Hello guys, welcome back to my channel. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే please like, share and subscribe. ఈ రోజైతే నేను ఫిష్ తీసుకోబోతున్నాను. ఏ చేపలు తీసుకుంటున్నాను ఏంటో చూడండి. అవే చేపలు, అవే చేపలు, అవి కవ్వాలు, ఇవి కానాగర్తలు.
యాభై రూపాయలు నాకు ఆవిడ తీసుకుని నేను తీసుకున్నాను. అంటే మరి తీసుకోరు. కానక కవ్వాలి ముళ్ళు ఎక్కువ ఉంది. గులి మీద.
కానాగడతలు అంటారు కదా, మీరు ఎంతమంది తెలుసు? ఆ చేపలు అయితే తీసుకున్నాను. అవి మొత్తం హండ్రెడ్ రూపీస్ అంట. అంటే ఇప్పుడు కొంచెం రేట్లు ఎక్కువే ఉంటాయి, ఇంకా వన్ మంత్ అలా అయితే చాలా తక్కువ రేట్లో ఉంటాయి అని చెప్పింది. ఇంకా అవి ఎలా చేసుకోవాలో ఏంటో అవి కూడా చూపిస్తాను. ఓన్లీ తల వరకే తీసింది, అంటే టైం అయిపోతుంది ఇంకా చాలా ఉన్నాయమ్మా అన్నది. సర్లే అని చెప్పి మేమైతే మిగతావి చేసుకుందాం అనుకున్నాం. అందులో ఒక బుజ్జి చేప ఉంది, నాకు అది కావాలి, ఇచ్చే వీడియోలో చూపించుకుంటా అని చెప్పి అయితే అడిగాను. ఇదంతా అప్పుడే డెలివరీ అయిన ఆడవాళ్ళు ఉంటారు కదా పొరటాల్లో, వాళ్ళు కూడా తినేయొచ్చంట. దాని పేరు ఏదో ఒడియాలు అన్నది. ఇంకా బాయ్ చెప్పు అంటే నవ్వుతుంది, నేను కనిపిస్తానా అనుకొని. ఇప్పుడు ఇది ఎలా వాష్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే వాటర్ వేసుకుంటే ఇలా తీగలు వాలేస్తున్నాయి. ఇంక సెల్ఫీ స్టాండ్ పెట్టుకుని ఇంక రెడీగా వచ్చేసాను. ఆవిడ తల తీసేసింది కాబట్టి బ్యాక్ సైడ్ తోకు ఉంటాయి కదా, ఈ తోకలు రెక్కలు అవైతే తీసుకోవాలి. అంటే నాకు చాలా బాగా చేయడం వచ్చేవి, ఈ మధ్యనైతే అస్సలు చేయలేదు. ఇంచుమించు ఒక సిక్స్ మంత్స్ అయిపోతుంది చేపలు చేయడం. ఇంకా అందు లోపలేమో బ్లాక్ కలర్లో ఉంటుంది, అది కూడా తీసేయాలి, లేకపోతే చేదుగా ఉంటుందండి. మొత్తం మంచిగా వాష్ చేసుకోవాలి. ఇలా వైట్గా వచ్చే వరకు అయితే వాష్ చేసుకోవాలి. నాకు అస్సలు నచ్చదు రెడ్ కలర్లో కనిపిస్తే. ఇదిగో మొత్తం ఇలా వాష్ చేసుకుని తర్వాత కుక్ చేసుకోవడమే. నేనైతే ఇప్పుడే వండేద్దాం అనుకున్నా, అంతలోపేమో కొంచెం డ్వాక్రాలో పని ఉందని చెప్పి ఫోన్ చేశారు. సో నేనైతే ఇంకా బ్యాంక్కి వెళ్ళాలి అంటే ఇంకా అలా వెళ్ళిపోయాము. ఆల్రెడీ మార్నింగ్ పప్పుచారు ఉప్పు చేపలు అయితే చేసాము. సో మేము ఈవినింగ్ వండుకుందాంలే అని చెప్పి అయితే వండుతున్నాం. ఉల్లిపాయ టమాటా అయితే కట్ చేస్తున్నాను. నాకు ఎప్పుడు ఇక్కడే కట్ చేసుకుని అలవాటు అండి. మంచిగా క్లీన్ చేసేసుకున్నాను.
సో ఇవైతే ఇలా కట్ చేసుకున్నాను. ఫాస్ట్గా వండేద్దాం. స్టవ్ అయితే క్లీన్ చేసుకోలేదు, కడాయి అయితే పెట్టేసుకోవాలి. ఇదైతే మా నీస్ కళాయి, మా అమ్మమ్మ ఇచ్చిందంట మా అమ్మ పెళ్ళికి. ఇది బాగా సెంటిమెంట్ అంతే.
ఆయిల్ అయితే వేసుకోవాలండి, చేపల పులుసు కొంచెం ఎక్కువే పడుతుంది. పచ్చిమిర్చి అయితే స్టార్టింగ్లో వేసుకోకూడదు, మర్చిపోయి వేసేసుకున్నాను. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్కి బ్రౌన్ కలర్లో ఫ్రై అయితే బాగుంటుంది చాలా.
సో ఇప్పుడు అల్లం వెల్లుల్లి అయితే తీసుకుందాం. ఇది మార్నింగ్ అయితే ఆడి పెట్టేసాము. మార్నింగే తీసుకున్నాం కదా ఫిష్, అందుకనే చెప్పి మార్నింగ్ అయితే ఆడి పెట్టేసాము మిక్సీ. సో కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు ఇంత అల్లం వెల్లుల్లి అయితే వేసుకోండి.
అల్లం వెల్లుల్లి అయితే వేసుకున్నాం కదా, మంచి నూనె తేలే వరకు అయితే వేయించుకోవాలి. అప్పుడే బాగా పచ్చివాసన పోయినట్టు.
చింతపండు అయితే నానబెట్టుకోవాలి. ఇందులో అయితే నానబెట్టుకుందాం.
ఒక నిమ్మకాయ సైజ్ అయితే సరిపోతుంది చేపలకి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుని మంచిగా కలిపేసుకుందాం. చేపల్లో పులుపు ఉంటేనే టేస్ట్ అనమాట. ఇది మంచిగా ఇలా కలిపేసుకోవాలి. మా చెల్లి లోపలికి వెళ్ళింది, ఆ సెల్ఫీ స్టాండ్ తీసే ఓపిక లేక బద్ధకానికి బిందె మీద పెట్టి తీస్తున్నాను. నేను చేసే చేపల పులుసు మెయిన్ మా పెద్దమ్మ కంటే చాలా ఇష్టం. మా చిన్న పెద్దమ్మకి నా లాస్ట్ వీడియో చూపించాను కదా, ఆ పెద్దమ్మకి అయితే చాలా ఇష్టం ఈ చేపల పులుసు నేను చేసేది. సో కాసేపు ఇలా ఉంటుంది కదా చింతపండు, ఇవి ఇవి ఉంచుకొని కాసేపు ఇలా నాననివ్వండి. అవి ఫ్రై అయ్యేలోపు ఇది మంచి నానితే మంచి పులుపు ఉంటుంది. ఇంకా కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం రండి. చూడండి అల్లం వెల్లుల్లి ఎంత మంచి ఫ్రై అయ్యిందో. ఇలాంటి టైంలో మనం టమాటోస్ అయితే కట్ చేసుకున్నాం కదా, ఇవి కూడా ఇందులో వేసుకోవాలి. ఇవి మంచిగా కలుపుకోండి మెత్తగా మగ్గే వరకు. బాగా కలపాలి, అప్పుడు సాఫ్ట్గా. ఇది మొత్తం ప్రాసెస్ మొత్తం హై ఫ్లేమ్ చేసుకోవచ్చు, బాగుంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోద్ది, ఎక్కువ టైం పట్టదు, ఎందుకంటే చేపలు ఫాస్ట్గా అయిపోతాయి. ఇగో చేపలు అయితే నేను మార్నింగే చూసారు కదా మంచిగా వాష్ చేసుకున్నా. మళ్ళీ ఫ్రిడ్జ్లో చే తీసిన తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ వరకు నార్మల్ వాటర్లో వేసి పెట్టుకున్నాను, ఇందులో ఎలాంటి ఏమి ఉండకూడదని. బాగా మగ్గుతున్నాయి చేపలు చూడండి. ఉప్పు కూడా వేసుకోండి. అచ్చం ఆ కుకింగ్ చూపించిన బోర్ కొట్టేస్తుంది కదా, మధ్య మధ్యలో ఈ దిష్టి బొమ్మను కూడా చూపిస్తున్నాను. ఇదిగో మగ్గుతుంది మంచిగా. మీరు ఎంతమంది ఫిష్ అంటే ఇష్టం కామెంట్ చేయండి. ఇప్పుడైతే కారం వేసుకుందాం. చేపల్లో నీసుల్లో ఎక్కువే ఉండాలి కారం, మా ఇంట్లో ఇంకా ఎక్కువ ఉండాలి. నాకు మా చెల్లికి ఒకటండి అలవాటు, మసాలాలన్నీ టమాటాలో వేసేస్తాం, ఎందుకంటే టేస్ట్లు మొత్తం పడతాయి. మెయిన్ మా సీక్రెట్ అయితే ఇదే. ఒకసారి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటే నెక్స్ట్ టైం కూడా అదే చేయండి, బాగోపోతే లేదు.
ఇది అది అని దేవుంతో వేసుకెళ్ళిపోతా.
ఇప్పుడు నేను అది గరం మసాలా వేసాను, ఇది ఇంట్లో చేసుకున్న జీలకర్ర పొడి, ధనియా పొడి అనమాట.
వేసి మంచిగా కలుపుకుందాం. మిగతా తర్వాత చూపిస్తాను.
అది అరగలేదే బాబు, తేనుపులు వచ్చేస్తున్నాయి.
ఏ వారలేదు బాబు, తిన్ని విన్ని నువ్వు చూపించు.
అలాగని కాదు, ఒకేసారి ఎక్కువ తినేసాను, రావట్లే.
లైటింగ్ పెట్టు. చూడండి ఎంత మంచిది. సగా నేను వీడియోస్ తీయకపోవడానికి కారణం కూడా అదే అనమాట. ఫస్ట్ తనే నా సపోర్ట్గా ఉండే, తనే సైడ్ అయిపోయింది. చాలా కష్టమైపోతుంది. ముందు చూపించాను కదా నానబెట్టుకున్నది, అదైతే ఇప్పుడు వేసుకుంటున్నాను. బాగా పులుపు ఉంటుంది, చెట్టు నుంచి తెచ్చి మేము ఇంట్లో చేసుకుని చింతపండు, కొన్నదైతే కాదు. సో అది కూడా ఇప్పుడు వేసేస్తాను. సింపుల్గా అయిపోద్ది, నేను చెప్తున్నాను కదా. ఇందులో అయితే పడిపోయింది. ఇప్పుడు మంచిగా పులుపు అంతా పోయే వరకు అయితే మనం మంచిగా మగ్గించుకోవాలి. మాకైతే రసం చేసుకున్నాం, కొంచెం గ్రేవీ
ఇంకో పక్క పడిపోయి
గ్రేవీ ఎక్కువ ఉండేలా కాకుండా లైట్గా ఉండేలాగా.
తీసి ఇవి అయితే చాలా.
చేపలు వాసన కూడా వినిపించవా? ఉప్పు మొత్తం సరిపోయింది, చాలా బాగుంది కూడా. నిజంగా ఒక్కసారి ట్రై చేయండి. మా చెల్లి మాట్లాడట్లేదు, లేకపోతే మా చెల్లి చెప్పందులో. మా పెద్దమ్మ మాత్రం నా చేపల పులుసు చాలా ఇష్టం. అక్కడ తెక్కలు వెళ్ళిన ప్రతిసారి తీసేదాన్ని.
ఇంకా ఆపేస్తాను, వెళ్ళిపోతాను ఇంట్లోకి.
సో ఇది మంచిగా మరగాలి, అప్పుడు చేపలు వేసుకుంటే ఇంకంతే. చూపిస్తాను చూసేయండి. ఆపే చూడండి మంచిగా మరిగిపోయింది. ఇప్పుడు అలా ఉప్పు కారాలు కూడా మళ్ళీ చూసుకుంటున్నాను.
నించుంటే నాకు తేనుపులు వచ్చేది.
అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు చేపలు వేసుకుంటున్నాను. ఇది మా నాన్నకి, నాకు మాత్రమే, మా చెల్లికి ఇప్పుడు తిందంట.
చాలా మూత
మూత పెడితే పెట్టచ్చా?
పట్టుకో.
ఉడికించుకోండి, లేకపోతే ముక్క అనేది విరిగిపోతుంది. చూడండి సిమ్లోనే ఉడికిన తర్వాత చూపిస్తాను, తిని కూడా టేస్ట్ చెప్తాను. చూడండి ఉడుకుతుంది, ఇంకా ఉడకాలి. ఇంకా సేపు ఉడికేస్తే తినేయచ్చు. టైం చూపిస్తాను ఆగండి. టైం ఇందాక నేను ఏం చెప్పాను, నైన్ థర్టీ అయిపోతుంది అన్నాను కదా, నైన్ థర్టీ అన్నాను, నైన్ థర్టీ అయిపోతుంది అన్నాను కదా. ఇప్పుడైతే నైన్ ఫిఫ్టీ అయింది. చూడండి చేపలు ఎంత సింపుల్గా అయిపోయింది. ఓన్లీ కోయడానికి దానికి ఇంకా టైం పట్టింది. చాలా ఫాస్ట్గా ఉడికిపోతాయండి. అందుకే పులుపు మొత్తం మరిగిన తర్వాత వేయాలి. పులుపు ఉన్నప్పుడు వేస్తే అవి ఏంటంటే చికెన్ చికెన్లో పులుపు వేరు, కొంత మత్తయ్య అయితే వేస్తుంది పాడవకుండా ఉండడానికి.
పులుపు పచ్చిగున్నప్పుడు వేస్తే అవి ఏవైనా సరే గట్టిగా అయిపోతాయి అంట, బంగాళదుంపలైనా ఏవైనా సరే. సో అందుకే పులుపు మొత్తం ఉడికిన తర్వాత వేయాలి. ఈ చేపల విషయంలో మాత్రం ఫుల్ ఎక్స్పీరియన్స్ అండి, నేను హండ్రెడ్ పర్సెంట్ హామీ చెప్తున్నాను. ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను చేసింది ఎప్పుడు బాగాలేదని అన్నలేని ఫస్ట్ కర్రీ ఏంటంటే fish curry. ఎప్పుడు వేరే వేరే అయినా ఎవరు అటు ఇటు అవ్వచ్చు, కానీ ఇది నాకు ఎప్పుడు బాగుంటుంది చేసిన ప్రతిసారి. మా తాతయ్య వాళ్ళు ఉన్నప్పుడు కూడా నా చేత చేపించుకునేవారు, అంత బాగుండేది. నేను అప్పుడు టెన్త్ క్లాస్ అవన్నీ చేసేదాన్ని. కుకింగ్ అయిపోయిన తర్వాత తినేద్దాం, టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాను. నిద్ర వచ్చేసింది ఫుల్. బాగా స్ట్రీట్ ఫుడ్ తినేసాము, దానికి దీనికి కొంచెం గ్యాప్ ఉంది కాబట్టి ఇదేం తినడానికి సరిపోతుంది. సరే ఇది అయిపోయిందో చూపిస్తా. సో అయిపోయింది. ఓకే, ఫుడ్ అయితే అయిపోయింది, వండడం కూడా అయిపోయింది, తినేద్దాం వచ్చేయండి. ఇప్పుడైతే అన్నం తినేస్తున్నాను చూడండి ఎలా ఉందో చెప్తాను నిజంగా.
సో చూసారా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. మా డాడీ అయితే తినేసారు. మేము అప్పుడే బయటికి వెళ్ళి తినొచ్చాం ఫాస్ట్ ఫుడ్, అందుకే కొంచెం లేట్గా తింటున్నాము. చేపలు మాత్రం చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఎలాంటి బ్యాచిలర్స్ అయినా సింపుల్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, నచ్చితే మాత్రం కన్ఫర్మ్గా ప్లీజ్ కామెంట్ చేయండి. నాకు నా ఫుడ్ రెసిపీస్ ఫాలో అవుతున్నారు ఎలా తెలిసిందంటే, మా ఇంటి దగ్గర చాందిని అంటారు అమ్మాయి వచ్చి చెప్పింది, అక్క మా మమ్మీ ట్రై చేసింది, నువ్వు చేసిన చట్నీ చాలా బాగా వచ్చిందని. కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది కదా అలా చెప్తే. చూడండి లోపల కూడా గ్రేవీ మంచిగా పట్టింది.
సో టేస్ట్ అయితే నిజంగా బాగుంది. చేపల విషయంలో నేను అస్సలు ఆలోచించను, ఎందుకంటే ఎలానో బాగుంటుంది నేను చేసింది. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్లయితే please like, share and subscribe. Bye bye.